Hi guys, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో కొంచెం సింపుల్గా పాజిటివ్స్ నెగిటివ్స్ చెప్తాను. చంద్రబాబు గారు ఏం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు అనేసి. చంద్రబాబు గారు ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు. మీరు ఆల్రెడీ కొన్ని పోస్టులు చేస్తుంటారు, జనాలు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడం అలా చేస్తూ ఉన్నారు. ఒక సీఎం అయ్యాక ఇలా చేయడం చాలా గ్రేటే. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఏమంటే ఈరోజు పిఠాపురంలో పెట్టిన ప్రెస్ మీట్లో పంచాయతీరాజ్ వ్యవస్థ డెఫిషియన్సీలో ఉంది, సో నేను శాలరీ తీసుకోను అండ్ మా ఆఫీసులో ఉండే ఫర్నిచర్ కూడా నా సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకుంటానని చెప్పారు. ఇక్కడ వరకు కూడా బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. ఇంకొకటి కూడా ఏమంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఈరోజే శాలరీస్ పడింది ఒకటో తేదీ, అంటే చాలా రోజుల తర్వాత ఒకటో తేదీ ఇప్పుడే పడ్డము ఈ ఇయరే. సో వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఆ తర్వాత నెగిటివ్స్ గురించి వస్తే మెయిన్ పాయింట్స్ ఇవి. ఈరోజు పెన్షన్స్ ఇచ్చారు అంటే అన్ని దగ్గర కరెక్ట్గానే అందజేశారా అంద అందరూ? అంటే వాలంటీర్లు అందజేశారా, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందజేశారా, లేకపోతే పార్టీ కార్యకర్తలు అందజేశారు? కొన్ని దగ్గర గొడవలు కూడా జరిగాయి, అంటే జనసేన టీడీపీ మధ్య. అంటే నేను ఒక వీడియోలో చూశాను, ఒక లేడీ ఇలా అరుస్తూ ఉంది, మమ్మల్ని పట్టించుకోలేదు అది ఇది ఏదో అనేసి. సో అదొకటి మైనస్. ఇంకొకటి, ఒక దగ్గర ఎవరో బాలు నాయక్ అనేసి ఒక volunteer six thousand five hundred ఇచ్చారనేసి, అంటే సెవెన్ థౌజండ్ ఇవ్వాల్సింది ఫైవ్ హండ్రెడ్ కట్ చేసుకునేసి ఇచ్చారనేసి ఒక కంప్లైంట్ రేజ్ అయితే అక్కడ ఉన్న పెద్ద అధికారులు అంటే టీడీపీ నాయకులు అనుకోండి, వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. అక్కడి వరకు బాగానే ఉంది, కానీ అది అక్కడే జరగలేదు, కొన్ని దగ్గర జరిగింది. అండ్ ఇంకొకటి ఏమంటే, అంటే లాస్ట్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున పనిచేస్తుంటారు కదా కొంతమంది, వాళ్ళ తరపున ఉండే ముసలి వాళ్ళకి వీళ్ళు పెన్షన్ ఇవ్వలేదు. అంటే కొన్ని గ్రామాల్లో, సిటీస్లో కాదు, బాగా గుర్తుపెట్టుకోండి, గ్రామాల్లో అక్కడ వాళ్ళ పార్టీ తరపున తిరగలేదనేసి ఆపోజిట్ పార్టీ తరపున తిరిగారనేసి ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళకి పెన్షన్ రాకుండా చేశారు. అంటే ఆ స్లిప్స్ అన్నీ అంటే పట్టుకున్నారు. నాకు తెలిసి ఇస్తారు, ఇవ్వకుండా అడిగిపోరు, కానీ ఇస్తారు. కానీ అలాగ ఆపడం అనేది చాలా తప్పు. ఇంకొకటి, ఈ పెన్షన్స్ పంచడానికి అండ్ ఇంకా కొన్ని ఖర్చుల కోసము ఏడు వేల కోట్లు అప్పు చేశారనేసి ఒక లింక్ అయితే అంతా సర్క్యులేట్ అవుతా ఉంది, ఇది ఆర్బీఐ నుంచి ఆర్బీఐ నుంచి వచ్చిందనేసి. నాకైతే ఎక్కడ అది డాక్యుమెంట్ దొరకలేదు, కానీ వేరే వాళ్ళు పోస్ట్ చేసిన దాంట్లో నేను చెప్తా ఉన్నాను. వేరే వాళ్ళు పోస్ట్ చేసిన దాంట్లోంచి మీకు ఈ స్క్రీన్ షాట్ పెడతా ఉన్నాను, ఒకసారి చూడండి. దీని ఒరిజినల్ డాక్యుమెంట్ అయితే నేను చాలా దగ్గర వెతికాను, ఎక్కడా దొరకలేదు. ఒకసారి మీ దగ్గర ఉంటే పెట్టండి, నేను అది కూడా పోస్ట్ చేస్తాను. రైట్ now ఇది సిచ్యువేషన్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇంకేం మీకేమైనా అనిపిస్తే నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు, దాని గురించి కూడా నేను చెప్తాను. కొన్ని నిజాలు ఉంటాయి, కొన్ని అబద్ధాలు ఉంటాయి, ఖచ్చితంగా కనుక్కునేసి నేను చెప్తాను. Thank you.